నిన్న సాయంత్రం అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యాక అది ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి తెలియంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. చెప్పంగానే పవన్ కళ్యాణ్ గారు ఇట్లా షాక్ అయిపోయాడంట. ఆ ఎడిటెడ్ వీడియో ఒకటి తీసుకొచ్చి ట్విట్టర్లో విపరీతంగా కొడతా ఉన్నారు. అరెస్ట్ అయిన విషయం తెలుసుకొని షాక్ మోడ్లోకి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్ గారు హుటాహుట్న గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హైదరాబాద్కి హడావుడికి వచ్చేస్తున్నాడు ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి జనసేన సోషల్ మీడియా, కొన్ని చిన్న మీడియా సంస్థలు విపరీతం కొడతా ఉన్నాయి. సరే వస్తే వచ్చాడేమో అది ఇది అనుకున్నాం. కామెడీ ఏంటంటే ఇంతవరకు రాలే. దాదాపు 15 గంటలు పైనే, 15 ఇప్పుడు దాదాపు టైం ఎంత, 12 అవుతుంది దాదాపు. అంటే ఈ ఒక 6, అవి ఒక 12, అంతకుముందు 2, 20 గంటలు పైగా. ఇంక చూడండి, ఇది జైల్లో రిమాండ్కి పంపించే టైం. అరెస్ట్ అయితే మాత్రం 24 గంటలు అయింది, ఇంతవరకు వెళ్ళాల. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన విపరీతంగా ట్రోలింగ్ ఏంటంటే ట్విట్టర్లో, అన్న నడుచుకుంటూ వస్తున్నారు మీరు, లేకపోతే ఎట్లా వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వంగానే అర్ధరాత్రి హడావుడిగా అప్పటికప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్లో మీకు పర్మిషన్ ఇవ్వలేదు ఐదు అని చెప్పి కార్లు వేసుకుని వచ్చి ఖమ్మము ఆంధ్ర బార్డర్లో మీరు రోడ్డు మీద పడుకున్నారు, ఎలా వస్తారన్న మీరు ఇంకా రాకపోవటం ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతూ ఉంది. విపరీతంగా కులం అనేది మనం వాడుకోవటానికన్నా ఐదు అని చెప్పి అదొక రకంగా మళ్ళీ ట్రోలింగ్. అసలు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ శైలి ఏందో అర్థం కావట్లా. ఎలా అంటే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్లోకి, చంద్రబాబు నాయుడు గారి విధానానికి ఆయనకి లాభం చేకూర్చేలాగే పనిచేస్తూ ఉన్నాడు. చూస్తుంటే మాకైతే అర్థమవుతుంది, కానీ వాళ్ళకి అర్థమైన రోజు వాళ్ళు నెత్తి నోరు బాదుకొని అల్లాడిపోతారు. ఆయన కోసం రాజకీయం చేయటానికి మీరు పార్టీ పెట్టడం ఎందుకన్నా, దాంట్లోనే ఏదైనా చేయొచ్చు కదన్నా ఆయన మాట్లాడినా వస్తాయి బహుశా. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విధానం అత్యంత దారుణంగా తయారవుతూ ఉంది రోజు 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 రోజుకి. ఒక వ్యక్తి కోసం పార్టీ పెట్టాడు అనిపించేలా తయారైపోయాడు. ఇప్పటికే అల్లు అర్జున్ గారి ఇంటికి ప్రముఖులందరూ వచ్చేసారు, సినిమా పెద్దలు అందరూ దాదాపు చిన్న యాక్టర్ దగ్గర నుంచి పెద్ద యాక్టర్ వరకు ప్రతి ఒక్కరు సంఘీభావంగా వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు తన సినిమా యాక్టర్గా, తన బంధువుగా, తనకు పూర్తి స్థాయిలో సినిమా జన్మనిచ్చినటువంటి అల్లు అరవింద్ గారి కుమారుడు అరెస్ట్ అయితే ఇంతవరకు స్పందన లేదు. అది ట్వీట్ ఏం పెట్టాడు మరి, ఏం ఉద్దేశించి పెట్టాడో లేకపోతే రాజకీయ కోణంలో పెట్టాడో అర్థం కాదు. యునైటెడ్గా ఉంటే మనందరం కలిసి ఉంటే ముందుకెళ్తాం, విడిపోతే కింద పడతాం అనేది పెట్టాడు.